Welcome to the Masters Education. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణ డిఎస్సి రిక్రూట్మెంట్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. సో అదేంటంటే, సో తెలంగాణ గవర్నమెంట్ కండక్ట్ చేసిన డిఎస్సి ఎగ్జామినేషన్కి సంబంధించి క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్తో పాటు వివిధ సబ్జెక్ట్స్ యొక్క సో మనకు సంబంధించిన ప్రిలిమినరీ కీ are initial key అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ప్రజెంట్ మనకు అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఈ యొక్క క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్ని అప్డేట్ చేయడం జరిగింది. అండ్ అదేవిధంగా క్యాండిడేట్ యొక్క ఇనిషియల్ కీ అనేది కూడా అప్డేట్ చేయడం జరిగింది. సో ఫస్ట్ థింగ్, మీరు మీకు సంబంధించిన డిఎస్సి ఎగ్జామ్ రాసినట్టుగా మీ యొక్క రెస్పాన్స్ షీట్ అనేది డౌన్లోడ్ చేసుకొని, సో మీకు డిఎస్సి ఎగ్జామినేషన్లో ఎన్ని మార్క్స్ వచ్చాయని అయితే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా సో మనకు సంబంధించి క్వశ్చన్ పేపర్ విత్ ఆన్సర్ కీతో అఫీషియల్ వెబ్సైట్లో మనకి ఇనిషియల్ కీ కూడా పెట్టడం జరిగింది. మీరు ఆ యొక్క కీ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా సో ఈ యొక్క కీలో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే మనం ఆబ్జెక్షన్ చెప్పడానికి కూడా ట్యాబ్ అయితే ఎనేబుల్ అయ్యింది. సో ప్రజెంట్ మన యొక్క అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మనం చూడొచ్చు. సో దీనికి సంబంధించిన డీటెయిల్ వీడియో మేమైతే నెక్స్ట్ చేస్తాము. ఆ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే, ప్రజెంట్ ఈ యొక్క డిఎస్సి ఆన్సర్ కీకి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన యొక్క కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీ కామెంట్స్ని దృష్టిలో ఉంచుకొని విత్ ఇన్ టైంలో మేము నెక్స్ట్ వీడియో అయితే చేస్తాము. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే ఏంటి అంటే, సో తెలంగాణ గవర్నమెంట్ కండక్ట్ చేసిన డిఎస్సికి సంబంధించిన క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.